ద్రవ్యోల్బణం ధరల భారంతో కొట్టుమిట్టాడుతున్న సామాన్యులకు శుభవార్త. పండుగ సమీపిస్తున్న వేళ వంట నూనెలు, నూనె గింజల ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. సుదీర్ఘ హోలీ సెలవులకు ముందే హోల్సేల్ మార్కెట్లకు ఆవాలు రికార్డు స్థాయిలో రావడంతో మంగళవారం దేశంలోని నూనె గింజల మార్కెట్లో ఆవాలు సహా అన్ని నూనె గింజల ధరలు ఒత్తిడికి లోనయ్యాయి. దీంతో మార్కెట్లలో నూనె గింజల రేట్లు తగ్గుముఖం పట్టాయి. దీనికి తోడు మరోవైపు మలేషియా, చికాగో ఎక్స్చేంజీల్లో నూనె గింజల ధరల్లో స్వల్ప క్షీణత కనిపించింది. హోల్సేల్ మార్కెట్లకు సుమారు పదహారు లక్షల బస్తాల ఆవాలు వచ్చినట్లు మార్కెట్ వర్గాలు తెలిపాయి. సుదీర్ఘ హోలీ సెలవులకు ముందు ముఖ్యంగా చిన్న రైతులు తమ ఉత్పత్తులను మార్కెట్లకు తరలిస్తున్నారు. రానున్న కాలంలో సోయాబీన్, సన్ఫ్లవర్ ఆయిల్ దిగుమతి పెరగనున్నట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో పెద్ద రైతులు తమ పంటకు గిట్టుబాటు ధర కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం విక్రయిస్తున్న వారు మద్దతు ధర కంటే పది నుంచి పన్నెండు శాతం తక్కువ రేటుకు మార్కెట్లో పంటను అమ్ముకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆవాలు, వేరుశెనగ, సోయాబీన్ నూనె గింజలు, crude palm oil, palmolein, cotton seed oil కూడా నష్టాలతో ముగిశాయి. ఆవాలు, నూనె గింజలు క్వింటాల్కు ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుండి ఐదు వేల మూడు వందల పదిహేను రూపాయలు, వేరుశెనగ క్వింటాల్కు ఆరు వేల ఎనభై రూపాయల నుండి ఆరు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు.